మాట్లాడ అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రోజుకి సంవత్సరం అయింది గద్దర్ తాతయ్య మనల్ని వదిలిపెట్టిపోయి. అంటే ఇది జస్ట్ మనము ఇలాంటి సందర్భాలలో కలిసినప్పుడు తప్ప ఆయన ఎప్పుడూ మన మధ్యలో ఉన్నాడు. ఒక ఆటగాడిగా, ఒక పాటగాడిగా, ఆ కాలి గజ్జి ఉన్నంత సరుకు, ఎర్ర ఎర్ర జెండా ఉన్నంత సరుకు, విప్లవ విప్లవ ఉద్యమాలు ఉన్నంత వరకు గద్దర్ తాత ఆట పాట ఎప్పుడు ప్రజలలో ఉంటూనే ఉంటుంది. నాకు చాలా స్పెషల్ అనుబంధం ఉంటుంది గద్దర్ తాతతో. ఈ జనరేషన్లో ఉన్న అమ్మాయిలకి ఎవరికి కూడా ఆ బాండింగ్ లేదేమో, కాబట్టి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటా. ఈ ఆట పాట మాట ఏదైనా కూడా తెలంగాణ ఉద్యమంలో నా వంతు కర్తవ్యంగా నేను పాట పాడినా అంటే ఆయన నన్ను ఏలు పట్టుకొని నడిపించిండు కాబట్టి నేను చాలా ప్రౌడ్గా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన అని చెప్పుకోగలుగుతా. జీవితాంతం నాకు పాట, నాకు నాకు తెలంగాణ పది జిల్లాలు, అప్పుడున్న పది జిల్లాలు తిప్పింది గద్దర్ తాతనే. జీవితాంతం ఆయనకు రుణపడి ఉంటా.
ప్రధానంగా మీకు గుర్తొచ్చే అంశం ఏంటంటే ఆయన తలుచుకోగానే?
ఆయన అంటే అందరు ఎవరికి ఉన్నాయో లేవో తెలియదు కానీ మెమొరీస్ నాకు ఎక్కడన్నా ఎక్కడన్నా ఆగినప్పుడు, మేము కలిసి ట్రావెల్ చేసినప్పుడు, తెలంగాణ ఉద్యమంలో ఈ ఊరు నుంచి ఇంకో ఊరు తిరిగేటప్పుడు ట్రావెల్ చేసేటప్పుడు ఆయన పర్సులకి వెళ్ళి నాకు పైసలు తీసిస్తుండే. అంటే ఒక సొంత మనవరాలు, చాలామందికి సొంత మనవరాలు ఎట్లుంటారో తెలుసో తెలియదు కానీ నన్ను చాలామంది ఓన్ చేసుకుంటూ ఉంటారు, గద్దర్ తాత వాళ్ళ మనవరాలు madhu priya అనేది. అట్లాంటివి చాలా ఉన్నాయి. అంటే ఎక్కడైనా వేదిక మీద ఎక్కిన ఫస్ట్ మదేద్రా మదేద్రా అని ఎత్తుక్కుంటూ ఉంటాడు. సో అట్లాంటివి నాకు చిన్నప్పటి నుంచి చాలా గొప్ప అను అను అనుభవాలు ఉన్నాయి గద్దర్ తాతతో. నిజంగా నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతుంటా అట్లాంటి గొప్ప ఆయన ఆయనతో నేను అట్లీస్ట్ కొన్ని సంవత్సరాలు నడవగలిగినా, ఆయన నన్ను ఎత్తుకోగలిగిండు అనేది చాలా గొప్పగా చెప్పుకుంటా ఉంటా.
ఎమోషనల్ మూమెంట్ ఏమన్నా?
నాకు ఒకటి నేర్పిస్తూ ఉంటాడు, అంటే ఏ ఫీల్డ్లో అయినా కష్టాలు కన్నీళ్ళు అనేది చాలా కామన్. ఏదైనా కష్టాలు లేనిది మనం ఓవర్కమ్ కాలేం కాబట్టి నాకు ఒకటే చెప్తాడు, నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఏం వచ్చినా, ఎంతమంది నేను ఓర్చుకున్నా ఓర్చుకోకపోయినా, ఎంతమందిని నిన్ను ఎంతమందికి నువ్వు నచ్చినా నచ్చకపోయినా కొట్లాడి నిలబడి నడవాలని చెప్పి నాకు ప్రతిసారి చెప్తూ ఉంటాడు. ఈ ధైర్యం కూడా నాకు అక్కడి నుంచే. నేను ఎన్నిసార్లు కింద పడ్డా, ఎన్నిసార్లు లేచినా, ఏం చేసినా కూడా అది ఆయన ఇచ్చిన ధైర్యమే అనిపిస్తుంది. మా అమ్మ నాన్నతో పాటు నా జీవితంలో ఒక చరిత్ర ఏంటంటే అమ్మ నాన్న గద్దర్ తాత, అంతే.
Thank you.
Thank you.
Thank you.